ఈ మధ్య ఈ మధ్య కాదులే, చాలా ఏళ్ళ కింద నాకు ఒక పెళ్ళయింది. ఒకటే పెళ్ళయింది. అయితే నాకు ఒక పెళ్ళాం ఉంది, అదే ఒకటే పెళ్ళాం ఉంది. అయితే ఆ పెళ్ళాము నాతోటి బాగా కొన్ని ప్రశ్నలు వేసింది. ప్రశ్నలేం కాదు, ప్రశ్న జవాబు రెండు ఆమె. అయితే ఓకే, ఇప్పుడు ఇది సినిమాకు మనము వెళ్దామని ఎప్పుడు అనొద్దు నువ్వు, ఖర్చు అవుతుంది ఆ సినిమాకు మాత్రం, మరి ఎప్పుడు అనకు అంటే సరేలే అన్న. అలాగే అది నాకు ఈ ఈ వంకాయలు, బెండకాయలు, సొరకాయలు నాకు నాకు పెళ్ళి కాకముందే నాకు ఇష్టం ఉండేవి. అవి ఎప్పుడు వండను, ఇక నువ్వు ఇప్పుడు కూడా వండను, ఏమనుకోకు, వండలేనని అని అన్నది. సరేలే మంచిది అన్న. అన్నాక మళ్ళీ అదే ఇక నాకు బాగా చికెన్ అంటే ఇష్టం, రోజు వండుతున్నాను ఏమనుకోకు అని అన్నది. అంటే సరేలే అన్న. అన్నాక చికెన్లో కూడా బొక్కలు నాకంటే ఇష్టం, ఒక్కటి మిగిలిస్తే కూడా తింటున్నాను అనుకోకు అని అన్నది. సరేలే అని అన్న. ఇగో ఇంకోటి, ఇగ ఇగో సరే ఇప్పుడు కొన్ని రోజులు అప్పుడప్పుడు మా వాళ్ళు వచ్చినప్పుడు, మా అమ్మ వచ్చినప్పుడు, మా నాయన వచ్చినప్పుడు, మా తమ్ముడు వచ్చినప్పుడు నేను తిడుతూనే ఉంటాను నిన్ను, నువ్వు జర ఆడిస్తున్నట్టు చేస్తా, నువ్వేమనుకోకు అన్నది. అంటే సరేలే అన్న. ఏంది ప్రతిదానికి సరే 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 అంటున్నావు, ఒకటన్నా మరి అటగాదు గిట్ట అని అంటలేవెందుకు అని అన్నది. అంటే నేను పెళ్లి చేసుకున్న కానించి ఎప్పుడన్నా నీకు ఎదురు చెప్పినా అని అన్నా. అంతే కదా సోదరులారా.